హాయ్ అండి, welcome back to our channel. It's me Nandhanaa Vlogs. Thumbnail అయితే చూసేసారు కదండి, మేమైతే ఈరోజు విజయవాడ అయితే వెళ్తున్నాము అత్తయ్య గారి ఇంటికి. సో నేను ఇంటి దగ్గర నుంచే స్టార్ట్ చేద్దాం అనుకున్న వీడియో అనేది, బట్ నాకైతే కుదరలేదు ఈ పాపతోటి. సో అందుకని మేము ట్రైన్ అనేది ఎక్కేసిన తర్వాత నుంచి అయితే స్టార్ట్ అయ్యాము. ఆల్రెడీ వీడియోలో ఒకసారి చెప్పాను కదండి, మేము ఈ ట్రైన్ జర్నీ అంటేనే ఎప్పుడు కూడా 1 అవర్ ముందే బయలుదేరాలి మేమున్న అపార్ట్మెంట్ దగ్గర నుండి. సో మా ట్రైన్ వచ్చేసి 8:10కి అండి. మేము 6:30కి అయితే బయలుదేరి వచ్చాము. కరెక్ట్గా 8కి అలా ట్రైన్ అనేది ట్రాక్ మీదకి వచ్చేసింది. 8:10కి అయితే ట్రైన్ అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. సో ఈ విధంగా అయితే మా జర్నీ అనేది స్టార్ట్ అయింది ఫస్ట్. అండ్ ఈ జర్నీ ఎలా ఉంటుంది ఏంటో అంటే పాప వల్ల ఏడుస్తుందా ఏంటి అని అనుకున్నాము, బట్ ఏం లేదు, పాప అయితే బాగానే ఆడుతుంది. తన కోసమే ఈ ఎర్లీ మార్నింగ్ మేము బుక్ చేసుకున్నామండి. అండ్ ఇక్కడ వచ్చేసి మా పాప ఫస్ట్ చూస్తుంది అనమాట. అలా ఇక్కడ మేము స్టార్ట్ అయిన 20 మినిట్స్ తర్వాత మాకు ఇవి తీసుకొచ్చి అయితే ఇచ్చారు, వాష్ చేసినవి అనమాట, బాగున్నాయి. సో ఇందాక చూపించాను కదా, అవి నాకు అసలు నచ్చలేదు. తర్వాత ఇవైతే తీసుకొచ్చి ఇచ్చారనమాట. సో ఆ తర్వాత ఇక్కడ మా పాప చూడండి, పాప ఏడుద్దామని ట్రై చేస్తుంది, కానీ ఏడవద్దంటే పాప ఆపేసింది అనమాట. ఫోన్ అనేది మొహం మీద వేసేసుకుంది పాపం. ఏడుపు వచ్చినా సరే ఆపే అమ్మ ఏడవకు అంటే మాత్రం అలా కామ్గా ఉంది. ఇప్పుడు హాయ్ చెప్పమ్మా అంటే హాయ్ అని చెప్తుంది ఇక్కడ. సో ఇక్కడ వచ్చేసి స్టేషన్ నెల్లూరు అంటండి, నెల్లూరు దగ్గర అయితే ఆగింది స్టేషను. సో ఇక్కడ మా పాప ఏంటంటే వాళ్ళు చాయ్ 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 అంటుంటే తనకి కొత్తగా ఉంది, అందుకని తను కూడా చాయ్ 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 అని అంటుంది. ఇక్కడైతే నేను మిల్ మేకర్ రైస్ అయితే ఇంటి దగ్గరే చేశానండి. సో దాన్ని అయితే ఇలా ప్లేట్లో పెట్టుకుని ఫస్ట్ కొంచెం పాపకు తినిపిద్దామని చూశాను, బట్ తను 2 స్పూన్లు తిన్నది, తర్వాత తినలేదు.
అడ్డంగా తీయాలి వీడియో.
సో ఇంకా మేమైతే తినేసాము. ఇంకా తినేసి ఆ తర్వాత మా హస్బెండ్ అయితే ఇంకా కూల్ డ్రింక్స్ అయితే తీసుకొచ్చారు బయట నుండి. మాకైతే స్ప్రైట్, ఆయనకేమో థమ్స్అప్ అనమాట. అండ్ ఇక్కడ మా పాపకు కూడా స్ప్రైటే కావాలంట, బట్ పాపకైతే నేను అస్సలు డ్రింక్ అనేది పట్టనండి. ఇంకా కొంచెం సేపు అయితే మేము పడుకున్నాము, నేను పాప అయితే పడుకున్నాము. ఆయన ఇంకా మమ్మల్ని అయితే లేపేశారనమాట, లే ఇంకా విజయవాడ అయితే వచ్చేస్తుంది అని అన్నారు. సరే అని చెప్పి అనుకున్నాం. సో విజయవాడ వచ్చేలోపు మా వారైతే డ్రింక్ ఖాళీ చేసేసారు, బట్ నాదైతే అసలు అవ్వలేదు ఆ డ్రింక్. సో అదే చూపిస్తున్నాను అనమాట వీడియోలో మీకు. ఇంకా పాపనైతే ఇంకా పడుకుంది కదా సరే అని చెప్పి ఇంకా నిద్ర అయితే లేపలేదు. ఇంకా దిగే టైంకి మనమే లెగిస్తే ఓకే అని అనుకున్నాము. ఇక్కడైతే బ్రిడ్జ్ అయితే వచ్చేసిందండి. అండ్ ఈ బ్రిడ్జ్ చూసినప్పుడల్లా నాకు అనిపిస్తుంది, అమ్మయ్య వచ్చేసాం రా బాబు విజయవాడ అని అనిపిస్తుంది. ఆ విధంగా అయితే అనిపించింది ఈ బ్రిడ్జ్ చూడగానే. బ్రిడ్జ్ దాటిన తర్వాత ఇంకా మొత్తం కూడా ఇంకా దిగిపోయాము. ట్రైన్ జర్నీ అనేది ఇంతలా ఉంటుంది అని అనిపిస్తుంది ఎప్పుడు కూడా. ఎందుకంటే చెన్నై కదండి, చెన్నై నుంచి లాంగ్ నాకైతే అలాగే అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి పూల మార్కెట్ అంటండి, హస్బెండ్ అయితే చెప్తున్నారు. ఇది దాటిన తర్వాత ఇంకా మన స్టేషనే, ఇంకా దిగిపోవడమే అన్నారు, దిగిపోయాము. సో బయట వచ్చేసి అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి క్యాబ్ అనేది బుక్ చేసుకోవాలి. క్యాబ్ వచ్చేసి
చిన్నాడు చిన్నాడా.
గడియార స్తంభం అని ఉంటుందంట బయట. సో అక్కడే వెళ్ళి మనం వెయిట్ చేస్తే క్యాబ్ అనేది వస్తుందంట. సో అందుకని మేము గడియార స్తంభం దగ్గర అయితే వెయిట్ చేసి చేయడానికి అయితే వెళ్తున్నాము ఇక్కడ. అండ్ ఇక్కడైతే క్యాబ్ అయితే వస్తుంది ఇప్పుడు. ఇక్కడ నుంచి మా అత్తయ్య గారి ఇంటికి జస్ట్ 10 నిమిషాలే అండి జర్నీ అనేది. అమ్మవారి గుడి ఉంది కదా, కనకదుర్గమ్మ తల్లి గుడి, అది దాటిన తర్వాత ఒక 4 మినిట్స్లో అత్తయ్య గారి ఇల్లు అయితే వచ్చేస్తుంది అనమాట. దగ్గరే మాకు. ఇక్కడ ఎప్పుడైతే కార్ అయితే ఎక్కేసి ఇంకా స్టార్ట్ అయిపోయాం. మా పాప అయితే ఇంకా బయట చూసి ఇంకా అన్నిటికీ కూడా బాగా చెప్పేస్తుంది.
ఇంకా వచ్చేస్తున్నామండి, అత్తయ్య గారి ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా మా హస్బెండ్ అయితే చెప్తున్నారు అనమాట. ఇంకా వాళ్ళ అమ్మని చూడడానికి ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారో చూడండి అసలు. సో ఇదనమాట అత్తయ్య గారి ఇల్లు. ఇది వచ్చేసి మావయ్య గారి స్కూటీ అండి. ఫైనల్గా అత్తయ్య గారి ఇంటికి అయితే వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి టైం చూసారా, 3:10 అయితే అయిందండి.